హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. పెళ్ళి అయితే ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్కి అన్నమాట. ఇంకా మేము early morning five o'clock అయితే స్టార్ట్ అయ్యాము. నేను, పెళ్లి కూతురు, ఇంకో పిన్ని, ఇంకా పిలుపుకైతే వచ్చారు ఆంటీ అంకుల్. మేమైతే కార్లో వచ్చేసాం. ఇంకా వెనకొచ్చేటోళ్ళకైతే రెండు బస్సులు అయితే బుక్ చేశారు మాయ వాళ్ళు. వాళ్ళంతా అయితే వస్తున్నారు. మేము వెళ్ళేసరికి టెన్ అయిపోయింది. అదేనండి, చాలా మందికి ఐడియా ఉంటుంది, బరంపురం నుండి ఖుర్దా అయితే అక్కడ మ్యారేజ్ అన్నమాట. అక్కడికి మేము కార్లో వెళ్ళాం కాబట్టి త్వరగా అయిపోయింది. మరి వాళ్ళు బస్సు అన్న తర్వాత కాస్త లేటే కదా. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే ఫంక్షన్ హాల్ డెకరేట్ చేస్తున్నారు మొత్తం. మొత్తం అయ్యాకైతే నేను వీడియో తీద్దామని ఆపేశాను. వీళ్ళు వచ్చేసరికి బస్సులో వన్ అయిపోయింది. అప్పటికి పంతులు గారు వచ్చారు. ఇంకా త్వర త్వరగా అయితే రెడీ అయ్యాము. పెళ్లిలో మేము చేసిన హడావిడైతే మామూలుగా లేదు. ఇంకా హంగామా, ఆడపిల్ల కట్నం అని ఉంటుంది, ఇంకా బామ్మర్ది దెబ్బ అని ఉంటుంది, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు వీడియో తీసాను నేనైతే. చాలా రకాల పెళ్ళిళ్ళు అయితే చూసాను, కానీ ఇలాంటి పెళ్ళి మాత్రం ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా కొత్తగా అయితే ఉంది. ఫైనలీ పెళ్ళి అయిపోయింది, ఆటపాటలు అయితే అయిపోయాయి. ఇంకా వచ్చిన వాళ్ళతో ఫొటోస్ తీసుకోకుండా ఎలా ఉంటారు చెప్పండి. కిసిక్ అని ఫొటోస్ అయితే తీసుకున్నాము. మేము మాట్లాడుకునే భాష ఏంటి అనేది మీలో ఎవరికైనా తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. ఇంతకీ పెళ్ళి ఎలా అయింది ఏంటి అనేది కూడా చూశారు కదా. మీరు ఇలాంటి పెళ్ళి ఇంతకుముందు ఎక్కడైనా చూసినా, చేసినా, జరిగినా నాతో అయితే ఖచ్చితంగా షేర్ చేసుకోండి. పెళ్ళి అయితే అయిపోయింది, మేము కూడా వైజాగ్ అయితే వచ్చేసాం. ఇంతకీ వ్లాగ్ ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్. ఆగండి ఆగండి, ఇంత అందంగా రెడీ అయ్యి వీడియోస్ అండ్ రీల్స్ చేయకుండా ఉంటానా చెప్పండి. సో అందుకనే నేను వీడియో చేస్తున్న టైంలో గడి గడికి మా పెద్దమాయి కొడుకు అయితే ఎవరో ఒకరు రావడం అలాగైతే డిస్టర్బ్ అవుతుంది. ఇంకా వీడైతే ఇంకా తగ్గేదేలే అంటున్నా, వెనకెనకే తిరుగుతాడు ఇంకా అలాగా. చిన్నప్పటి నుండి అయితే మాకు అలవాటు అయిపోయింది అందరం ఇలా కలిసిమెలిసి ఉండడం. ఇంతకీ అమ్మాయి మేకప్ డ్రెస్సింగ్ స్టైల్ కూడా ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. అంతా మనమే.
ଜାତକ ରାଶି ନକ୍ଷତ୍ର ଦୋଷ କାଳବେଳା କାଳବେଳା ରାହୁକାଳ ଦୋଷ ନିବାରଣେ ଅଦ୍ୟ ଦିବସ ବୈବାହିକ ଅନ୍ତର୍ଭୁକ୍ତି କନ୍ୟାଦାନ କର୍ମ ସମୟେ ସର୍ବ ସ୍ଥିର ଶୁଭ।